మనం ఇది చేస్తే బాగుంటుంది ఇక్కడ ఇట్లా పెడితే దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము ఈ ఈ సౌకర్యం ఇవ్వగలుగుతాము అనుకునే మీ ఆ ఐడియాస్ కూడా ఏమైనా ఉంటే మీ ఆలోచనలు కలెక్టర్ గారికి కానీ సంబంధిత అధికారులకు షేర్ చేయండి తప్పకుండా అవి తీసుకుందాం మళ్ళీ కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకుని ఈ లోపు మొత్తము స్టార్ట్అవుట్ చేయండి సార్ చేసిన తర్వాత ఎందుకంటే టైం పడుతుంది మనం ముందే పెట్టుకోవాల్సి అంటే ఇప్పటి నుంచి ప్రపోజల్ ఇప్పుడు పెట్టే ప్రపోజల్స్ కూడా మినీ జాతర అనే పర్పస్ కాకుండా మెయిన్ జాతరకు కూడా ఇది ఉపయోగపడేటట్టుగా మనం పెట్టుకోవాలి మనకు టైం ఉంది మనకు కొంత అవకాశం ఉంది నేను కూడా ఇక్కడ లోకల్ కాబట్టి కొంత నేను అక్కడ కన్వీన్ చేసుకోగలుగుతాం తీసుకురా తీసుకొచ్చుకోవడానికి కాబట్టి అందరు కూడా మరి జాతర విషయంలో కానీ ఇతర విషయాలలో కానీ అలర్ట్గా ఉండి పని చేసి మన ఏరియాకు మంచి పేరు తీసుకొచ్చి తద్వారా మీరు కూడా ఆ గౌరవాన్ని పొందే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము టెన్ డేస్ లేదా ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు అనిపించవచ్చు కానీ నాకున్న టైంలో మరి మనం పరిగెత్తాలి బాగా చేసుకోవాలి అనేటువంటి ఆలోచన తోటి రెగ్యులర్ గా ఇక్కడ ఉండడంతో మీరు అందరు కూడా ఆన్ డ్యూటీలో ఉండాల్సి వస్తుంది డిపార్ట్మెంట్స్ పోలీస్ కావచ్చు కలెక్టర్ గారు కూడా పాపం ఎప్పుడు ఆయన రెగ్యులర్గా మాతోటే ఉంటున్నాడు మీరు కూడా మీ డిపార్ట్మెంట్స్ కూడా అందరూ మాతో ఎక్కువ రెగ్యులర్గా ఇబ్బంది పడ్డప్పటికీ ఖచ్చితంగా మనకున్నటువంటి టైంలో మన అన్ని పనులు కంప్లీట్ చేసుకొని మానిటరింగ్ వ్యవస్థలో ఉండేటట్టు ఉండాలి జస్ట్ మానిటర్ చేస్తే ఇంక అన్ని అయితే అని కాబట్టి పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం తర్వాత ఇప్పుడు ఈ మధ్య కాలంలో బిల్లులు కూడా తొందరనే క్లియర్ అవుతున్నాయి మన దగ్గర ఏమైనా పిఎంజీఎస్ వై రోడ్స్ కానీ అవి ఇవన్న డిపార్ట్మెంట్ కూడా ఏమైనా ఉంటే ఇవ్వండి మిగతావి కూడా అన్ని శాఖలకు ఆల్రెడీ ఇచ్చేసారు సీఎం గారు చాలామంది మెడికల్ వాళ్ళే కూడా కొన్ని వచ్చినాయి ఆర్ బి వాళ్ళే వచ్చినాయి వాళ్ళు ఎవరన్నా ఉంటే పంపించండి అవన్నీ తొందరగా క్లియర్ చేస్తారు ఇప్పుడు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక స్పర్శ అనే పథకం ఒక స్కీమ్ తీసుకొచ్చారు దాంట్లో మనం కూడా చేరాలంటే అన్ని పాతీయాన్ని క్లియర్ చేసుకోవాలి సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేడారంకి సంబంధించి అందరూ మంచి ఆలోచనతోటి మంచి బ్రాడ్గా ఎప్పటికీ దీర్ఘకాలికంగా ఈ మనం చేసే పనులు ఉండాలి అనేటువంటి లక్ష్యంతో మీరు పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఇవ్వండి ఒక నాలుగు రూపాయలు ఎక్కువైనా తక్కువైనా కానీ ఇప్పుడు మళ్ళీ మట్టి పోస్తాం మళ్ళీ మేడారం అంటే అట్లా పేరు వచ్చేసింది నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా మనము ఆ ఫ్లోరింగ్ కూడా ఉండాలి ఆ గద్దెల చుట్టూ ఆ మట్టి మరి ఇంత చేస్తాం వంద కోట్లు పెడతాం మళ్ళీ ఎక్కడ చూస్తే అక్కడ మట్టి ఎక్కడ చూస్తే అక్కడ నీళ్ళు ఉంటాయి తాగడానికి నీళ్ళు దొరక ఇవన్నీ ఎన్నో సమస్యలు ఉంటాయి అలాంటివన్నీ కూడా మీరు మీ ఉద్యోగం లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి ఉద్యోగుల యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకోండి ఏం జరిగింది మీరు డ్యూటీలో వచ్చిన మీరు ఏం అబ్జర్వ్ చేసిండ్రు ఇక్కడ అనేది కూడా అది కూడా నెక్స్ట్ జాతరకు అది రాకుండా చేద్దాం ఇప్పుడు ఖచ్చితంగా మనమే మెడారంలో కొన్ని రోడ్స్ పెట్టుకున్నాము డ్రైనేజ్ పెట్టినాము తర్వాత ఇప్పుడు ఏమంటారు పైన డోమ్ సెట్టింగ్ పెడుతున్నాము అదే విధంగా ఎస్పీ గారు కూడా ఇప్పుడు ఫుట్ ఫోవర్ ఒకటి ప్లాన్ అంటున్నారు అది కూడా అట్లాంటివి కూడా కొంచెం రష్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం లో అక్కడ ఇక్కడ పెడుతున్నాం కదా అట్లా కూడా రష్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పనికి వస్తాయి ఎప్పుడు కూడా ఆ స్ట్రక్చర్ బై వాకే కాబట్టి నడుచుకుంటూ పోవడానికి చిన్నది కానీ సరిపోతుంది ఎంత ఇప్పుడు మనం ఆడ బ్రిడ్జి పెట్టడం కదా అక్కడ క్రౌడ్ కు తగ్గట్టుగా అక్కడ ఉండే లొకేషన్ తగ్గట్టు కానీ మీకు ఇచ్చినటువంటి ప్రోగ్రామ్ కానీ కరెక్ట్గా చేయండి రాబోయే రోజులలో ఇంకా చాలా వర్క్ వర్క్ లోడ్ కూడా పెరుగుతుంది సేమ్ టైంలో మీ సమస్యలు కూడా ఛాలెంజ్గా తీసుకొని కొంత పరిష్కారానికి వస్తా ఉన్నాయి తొందరలోనే పెండింగ్ ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా చేయడానికి ఎప్పుడు కూడా మనం సిద్ధంగా ఉన్నాం మీరు అందరూ కూడా అంకిత భావంతో పనిచేసి మన ములుగు జిల్లాకు మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ జరగలేదు అవన్నీ కూడా ఐడెంటిఫై చేసినాం మేడారం కేంద్రంగా కూడా ఒక టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ క్రోడ్స్ అనుకుంటా ప్రపోజల్స్ పెట్టింది ఇట్లా దాదాపుగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో మంచినీటి సమస్య ఉండకూడదని అవి కూడా మనం తీసుకొస్తున్నాం తొందరలోనే వాటికి కూడా శాంక్షన్స్ వస్తాయి అధికారులు కూడా ఏదో చేసినామంటే చేసినాం వచ్చినోడు బిల్లు ఎత్తుకొని పోతాడు కానీ ఇక్కడ చూస్తే నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు ఇది ఉండకూడదు ఖచ్చితంగా మనం పది రూపాయలు ఖర్చు పెట్టి పని చేసినామంటే దాని యొక్క రిజల్ట్ దాని యొక్క ఉపయోగం పబ్లిక్ ఉండాలి అప్పుడే మనం చేసే జాబు కూడా కొంచెం సార్థకత ఉంటుంది పుట్టిగా వాళ్ళు తీసుకున్నారు వీళ్ళు తీసుకున్నారు మనం తీసుకున్నాం ఏముంటుంది అందులో కానీ పబ్లిక్ ఏ పర్పస్లో అయితే మనం నీళ్ళు లేదా మనం ఏ పర్పస్లో అయితే శాంక్షన్స్ ఇస్తున్నామో అది నెరవేరినప్పుడు వేస్ట్ మన ఉద్యోగం కూడా వేస్ట్ మన వృత్తి వేస్ట్ మన ఇక్కడ చేయడం కూడా వేస్ట్ కాబట్టి మీకు అవసరం ఉన్నప్పుడు రెండు రోజులు లీవ్లో వెళ్ళిపోండి లీవ్ పెట్టి వెళ్ళిపోండి మళ్ళీ ఏదన్నా అక్కడెవరన్నా పెట్టుకుంటాం లేదా ఆ టైంలో ఇంకేదన్నా ఆడ అకామిడేట్ చేస్తాం బట్ మనము అట్ల అట్లా తిరిగినట్టు తిరుగుదాం చేసినట్టు చేద్దామంటే కుదరదు ఖచ్చితంగా ఈ జిల్లాలో పోతాం వాళ్ళకి చెప్పండి పంపించేస్తాం ఇంకెక్కడ మనకు ఎవరైనా ఉంటారో పెట్టుకుంటాం లేదా కొత్త వాళ్ళని తెచ్చుకుంటాం కానీ డ్యూటీలో ఉండి పబ్లిక్ని ఇబ్బంది పెడతాం మాత్రం నేను ఇంట్లో కూర్చొని పనిచేసే వ్యక్తిని కాదు వాస్తవం మీకు అందరు తెలుసు మంత్రినైనా కూడా ఐదు వారానికి రెండు రోజులు ఇట్టిట్టే తిరుగుతున్నాం వేరే కాడ అటు చూసుకున్న వేరే హాలిడేస్ అవి ఇవి మాకేం లేకుండా జన అంతే పబ్లిక్లో ఎక్కడ వీలైతే అక్కడ ఏ అవసరం ఉంటే అక్కడికి తిరుగుతాను ములుగు అనేది మన సొంత ఏరియా అదే విధంగా వెనుకబడ్డ ప్రాంతం మరి అనేక రకాల సమస్యలు ఉన్నాయి కానీ ఈ మధ్య కాలంలో ములుగులో చాలా అద్భుతాలు కూడా మనం తయారు చేసుకుంటున్నాం అధికారులు అందరూ కష్టపడుతున్నారు కష్టపడే ప్రతి అధికారికి నా సపోర్ట్ ఉంటుంది వాళ్ళు అడిగినప్పుడు నేనే సంతోషంగా ఓకే మీకు ఇబ్బంది ఉందంటే పోతారా అంటే పంపిస్తాం కానీ ఇష్టపడతాము కానీ ఆయన మంచి అధికారి కదా బాగా పనిచేసింది కదా ఒకవేళ నేను వెళ్ళిపోతాను మేడం నీకు ఇంత సర్వీస్ చేసిన కదా అంటే ఆ సర్వీస్ చూసి మీరు అడిగినాక అడికి ఇవ్వగలుగుతాం ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి